ఏ తెగ ఎక్కడ ఉందో దానికి తగ్గట్టుగా మీరు ఆ యువత ముందుకొచ్చి, నేను కలెక్టర్ గారితో కూడా మన ఏం మాట్లాడ ఏం ఎక్స్ప్లోర్ చేయమని చెప్తున్నానంటే, అసలు అరకు మన ఈ ఔషధ మొక్కలు వేసేది నాలుగు వందల ఎకరాలు ఉంటే దీంట్లో ఎంతవరకు మనం దీన్ని ఆ, ఉమ్మడిగా వ్యవసాయం చేయొచ్చు, సేంద్రియ వ్యవసాయం. నేను కలెక్టర్ గారు మా మాట్లాడుతూ రెండున్నర రెండు లక్షల పాతిక వేల ఎకరాలు కాఫీ తోటలు వేస్తా ఉన్నాం ఇక్కడ. అది బోల్డంత ఆదాయం వస్తూ ఉంది, అది ఇంటర్నేషనల్ బ్రాండ్ కూడా పోతా ఉంది. కలెక్టర్ గారు నిన్న మన ముఖ్యమంత్రి గారి కాన్ఫరెన్స్ లో కూడా మాట్లాడుతూ ఒక లక్ష ఎకరాలు అదనంగా దీన్ని చేయగలం, దీని మీద నాలో చేస్తే ప- మన పోడు భూములు కానీ జిరాయితీ భూములు కానీ పోడు పట్టాలు కానీ జిరాయితీ పట్టాలు కానీ ఉన్నాయి గుర్తించారు. సో దీనివల్ల ఏం జరుగుద్ది అంటే, మీరు కనుక పని చెయ్యాలి అని అనుకుంటే మటుకు ఖచ్చితంగా దీనికి ఒక ఆదాయం వచ్చే మార్గాలు ఉన్నాయి, ఉపాధి వచ్చే మార్గాలు ఉన్నాయి. మనం ఈ రోజు కూడా ప్రభుత్వంలో సమ కష్టం ఏంటంటే, మనం పని చేయకుండా డబ్బులు రావాలి అంటే డబ్బులు రావు. నాలాంటి కూడా పని చేస్తేనే డబ్బులు వస్తాయి. పని చేయకుండా మనం కూర్చోబెట్టి ఒక్కటి చాలా స్పష్టంగా ఉంది, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం పని కల్పించడానికి సంసిద్ధంగా ఉన్నాం, ఉపాధి కల్పించడానికి సంసిద్ధంగా ఉన్నాం. అలాగే ఎలాగ మనం ఉపాధి కల్పించవచ్చు అంటే, మీ అందరికీ అక్కడ అమ్మ మీరు ఆ, దింసా నృత్యం చేస్తారమ్మా మీరు. ఇప్పుడు వాళ్ళకున్న కళ స్కిల్, వాళ్ళకి డ- డబ్బులు ఇచ్చే స్కిల్ అవ్వాలి, అది డబ్బులు ఇచ్చే ఒక స్కిల్ అవ్వాలి అది.